Everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం ఆర్ఎస్ క్రియేషన్ అండి. ఇది వచ్చేసి మనకి సికింద్రాబాద్లో అయితే ఉంటుంది. సికింద్రాబాద్లో మీరు మహంకాళి టెంపుల్ లైన్లో కొంచెం ముందుకు వచ్చినట్లయితే టెంపుల్కి తర్వాత కొంచెం ముందుకు రావాలి. కొంచెం ముందుకు వచ్చినట్లయితే గుజరాతీ స్వీట్స్ అయితే ఉంటుంది. గుజరాతీ స్వీట్స్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో వీళ్ళ షాప్ ఉంటుంది. వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే ఆల్ టైప్స్ ఆఫ్ మనకి embroidery blouses, embroidery work blouses అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఆ బ్లౌజెస్ అయితే ఉంటాయి. ఇంకా వీళ్ళు దీపావళికి ఒక ఆఫర్ కూడా ఇస్తున్నారండి. అది ఏంటంటే మనకి ఫైవ్ బ్లౌజ్ పీసెస్ ఇవి ఉన్నాయి కదా, five blouse pieces only thousand rupees. దాంతో పాటు మళ్ళీ ఫ్రీ షిప్పింగ్, దాంతో పాటు ఇలాంటి బ్యూటిఫుల్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. ఇది ఏంటంటే జర్మన్ సిల్వర్ అండి. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో. మీరు థౌజండ్ రూపీస్ బిల్ చేశారనుకోండి, ఇలాంటి చిన్న చిన్న అయితే వచ్చేస్తాయి. ఫైవ్ థౌసండ్ బిల్ చేశారనుకోండి ఇలాంటివి. ఇంకా మేడం అయితే మనకి ఇన్ డీటెయిల్గా చెప్పేస్తారు. వాటితో పాటు ఒకసారి చూడండి, సిల్వర్ కాయిన్స్ అండి. కాయిన్స్ కూడా ఫ్రీ గిఫ్ట్స్లో దివాళీ ఆఫర్లో మన కోసం అయితే తీసుకురావడం జరిగింది. వీడియో టోటల్గా ఇన్ డీటెయిల్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. షాప్ లొకేషన్ కూడా చెప్పేస్తుంది కదా. ఒకవేళ మీరు షాప్కి విజిట్ చేయాలి ఏంటంటే మ్యాచింగ్ కలర్స్ ఉంటాయి కదా శారీస్, వాటికి మ్యాచ్ చేసుకోవాలి అనుకుంటే కూడా డైరెక్ట్గా వచ్చి చెక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. లేదు ఆన్లైన్లో బై చేసుకుంటామంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్లో బై చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఒకసారి అయితే ఈ వీడియోని టోటల్గా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఆర్ఎస్ క్రియేషన్ వాళ్ళది ఛానల్ కూడా ఉంటుందండి, YouTube channel and Insta page కూడా ఉంది. యూట్యూబ్ ఛానల్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి. ఒకసారి వాళ్ళది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మవారి కాయిన్స్ అన్నమాట. వన్ నాట్ ఎయిట్ కాయిన్స్ మీకు స్పెషల్ గా లక్ష్మీ పూజకు గాను ఇస్తున్నారండి ఆర్ఎస్ క్రియేషన్స్ కస్టమర్ కి కూడా మేము ఈ పేరు అనేది ఇచ్చేస్తున్నాం.
ప్రతి వాళ్ళు హెవీ డిజైన్
అయినా కూడా మీకు దివాళీ స్పెషల్ ఆఫర్ లో మాత్రం సేమ్ ఆఫర్ లో ఇచ్చేస్తున్నారు. సో దివాళీ స్పెషల్ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దండి. మీకు ఏదైనా ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ట్వంటీ ప్లస్ కలర్స్ అవైలబుల్ వచ్చింది.
గోల్డెన్ జరీలో ఉంటుంది,
డిజైన్ వచ్చేసి మాత్రం వర్క్ అయితే చాలా బాగుంటుందండి.
డిజైన్ ఉంది.
So magenta pink, blue, green, మనకి కలర్ చాయిస్ కానివ్వండి, డిజైన్స్ కానీ అనేవి ఏవైనా హోల్సేల్ అండ్ రీటైల్గా ఉంటుంది ఆర్ఎస్ క్రియేషన్స్.
సో కలర్స్
అండ్ ఇది వచ్చేసి మనకి హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉంటుందండి. మహంకాళి టెంపుల్కి బ్యాక్ సైడ్ మీకు ఎగ్జాక్ట్గా వచ్చేసి సుభాష్ రోడ్ అంటారు దీన్ని. మీకు గుజరాత్ స్వీట్స్ ఆపోజిట్లో ఉంటుంది. డిస్క్రిప్షన్లో నేను మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తాను. సో ఆఫ్లైన్ ఆన్లైన్ ఎలా అయినా పర్చేస్ చేయొచ్చు. దీపావళికి స్పెషల్గా మీకు మంచి మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. ఫస్ట్ ఆఫర్ వచ్చేసి చూడండి, నేను చూపించే డిజైన్స్ అయితే చూడండి, ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది.
సో పదండి.
ఏవైనా ఫైవ్ పీసెస్ తీసుకుంటే మీకు థౌజండ్ రూపీస్ అండి. సో చూడండి, అండ్ మీకు డిజైన్, సో మీకు వన్ బై వన్ చూపిస్తాను. జస్ట్ ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్, హ్యాండ్స్ కూడా చూడొచ్చు మీరు ఎంత హెవీగా వచ్చింది డిజైన్ కూడా. మంచి పీకాక్స్ వచ్చేసాయి చూడండి, ప్యారెట్స్ డిజైన్ ఇలా.
దీని మీద చూడండి, దీంట్లో వచ్చేసి మీకు కలర్స్ కూడా అన్నీ ఉంటాయి. మీకు ఏది కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ మినిమం ఫైవ్ పీసెస్ అయితే తీసుకోవాల్సింది ఉంటుంది. ఏవైనా నేను చూపించే డిజైన్స్ అన్నీ కూడా మీరు థౌజండ్ రూపీస్ బిల్ అయితే కంపల్సరీ చేయాల్సింది ఉంటుంది. మినిమం ఫైవ్ పీసెస్ అయితే పర్చేస్ చేయాలి, సింగిల్గా మాత్రం.
సో ఇవ్వమండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్ వర్క్ ఉంది మనకు, ఫుల్ గోల్డెన్ జరీతో అనమాట. అండ్ కుందన్ వర్క్ కూడా వచ్చేసింది. మీకు హ్యాండ్స్ కూడా చూసుకోవచ్చు, ఇంత హెవీ డిజైన్ వచ్చేసి కూడా మీకు మినిమం ఫైవ్ పీసెస్ తీసుకుంటే జస్ట్ థౌజండ్ రూపీస్కే అండి. దీంట్లో వచ్చేసి కలర్ ఆప్షన్ కూడా చూడొచ్చు మీరు, చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి. సో ఏంటంటే థౌజండ్ రూపీస్ చేస్తే కనుక మీకు ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్, అండ్ అలాగే వచ్చేసి ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే కూడా మీకు మంచి గిఫ్ట్ అయితే ఉందండి దివాళీ స్పెషల్లో. సో లాస్ట్లో చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఆ గిఫ్ట్స్ ఏంటో కూడా మీకు రివీల్ చేస్తాను. అసలు బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు అండి దివాళీ స్పెషల్గా. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే అయితే మాత్రం తప్పకుండా ఇట్లాంటి ఆఫర్స్ వస్తూనే ఉంటాయి మన ఆర్ఎస్ క్రియేషన్స్లో. So any five pieces just thousand rupees. So next design వచ్చేసి చూడండి, మనకి మంచి సిల్వర్ అండ్ గోల్డెన్ జరీలో వచ్చింది. డిజైన్ వచ్చేసి మాత్రం వర్క్ అయితే చాలా బాగుంటుందండి, ఫినిషింగ్ కూడాను. మీకు హ్యాండ్స్కి కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. పీకాక్ డిజైన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీకు లాస్ట్లో కూడా ఇలా జరీ లైన్ అయితే వస్తుంది అనమాట. టూ హ్యాండ్స్కి కూడా చూడండి ఎంత హెవీ డిజైన్ ఉంది. సో ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్ ఉంటుందండి. నేను చూపించే వాటిలో ఏవైనా ఫైవ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ ఈ డిజైన్లో ఉన్న కలర్స్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. Green, magenta pink, blue, green. So colours అన్నీ చూడొచ్చండి. మీకు ఏ కలర్స్ కావాలి అన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. డిజైన్కి వన్ సెలెక్ట్ చేసుకున్నా పర్లేదు, బట్ టోటల్ మాత్రం ఫైవ్ పీసెస్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సింది ఉంటుందండి ఏవైనా కూడాను. సో మీరు ఫైవ్ పీసెస్ తీసుకుంటే మీకు మంచి దివాళీ బంపర్ ఆఫర్లో ఒక గిఫ్ట్ ఇస్తున్నాం. అండ్ ఫైవ్ థౌజండ్ బిల్కి కూడా surprising gift and ten thousand రూపీస్కి కూడా మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. So any pieces just thousand rupees only. So next design వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. సో మనకి మొత్తం ఫుల్ జరీలో అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. టూ హ్యాండ్స్ కూడా ఇంత హెవీగా వచ్చాయి. దీంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్ ఉంటుంది. Any pieces just thousand rupees only. Colour option చూడొచ్చు మీరు చూడండి. మనకి నియర్ బై కలర్స్ అనిపిస్తాయి, బట్ దేనికి అది షేడ్ అయితే డిఫరెంట్గా చాలా బాగున్నాయండి. Diwali special offer, any pieces thousand rupees and thousand rupees bill చేసిన వాళ్ళకైతే మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఉంది. అండ్ మీకు హోల్సేల్లో కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. ఫైవ్ థౌజండ్కి ఒక gift, ten thousand gift. So Diwali offer అయితే మిస్ చేసుకోకండి. మనకి రెడ్ కలర్ పైన సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి స్కాలప్ డిజైన్ అయితే వచ్చింది మనకి. అండ్ హ్యాండ్స్ కూడా చూడండి ఎంత హెవీగా ఉన్నాయి. సో మీకు ఏవి మ్యాచ్ అయినా కూడా వెంబడే తీసేసుకోండి. Any pieces just thousand rupees only, Diwali special offer.
ఆర్ఎస్ క్రియేషన్స్లో. సో మీకు థౌజండ్ రూపీస్ బిల్ చేసిన తర్వాత కూడా మీకు దివాళీ స్పెషల్ ఆఫర్లో అయితే మంచి బ్యూటిఫుల్ గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. అదేంటో నేను లాస్ట్లో చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. థౌజండ్ రూపీస్ బిల్ చేయండి, మంచి గిఫ్ట్ తీసుకోండి. అండ్ జస్ట్ థౌజండ్ రూపీస్కి ఫైవ్ చూడండి ఎంత యూనిక్గా డీసెంట్గా చాలా బాగుంది.
Design వచ్చేసి
సింపుల్గా కావాలి ఇలా స్కాలప్ డిజైన్ అనుకుంటే మాత్రం బ్యూటిఫుల్గా ఉంది. అండ్ హ్యాండ్స్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది కదండి. ఈ డిజైన్ అయినా కూడా మీకు కలర్ ఆప్షన్ ఉంది. ఏదైనా ఫైవ్ పీసెస్ తీసుకోండి, just thousand rupees only, Diwali special offer. Colours కూడా మీకు ప్రతి డిజైన్లో కూడా ట్వంటీ ప్లస్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. హోల్సేల్ అండ్ రీటైల్ రెండు ఉంటాయి. మీకు ఎలా కావాలన్నా పర్చేస్ చేయొచ్చు. అండ్ థౌజండ్ రూపీస్ బిల్ చేయండి, దివాళీ స్పెషల్ గిఫ్ట్ కూడా తీసేసుకోండి. కొంచెం హెవీ డిజైన్ అయినా కూడా మీకు దివాళీ స్పెషల్ ఆఫర్లో మాత్రం సేమ్ ఆఫర్లో ఇచ్చేస్తున్నారండి. స్కాలాప్ డిజైన్ వచ్చేసి మీకు చూడండి ఇలా డబల్ మనకి three colours, golden zari, pink and lavender, and flowers కూడా చాలా బాగా వచ్చాయి చూడండి, ఇలా వస్తుందన్నమాట. సో దీంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్ ఉంది చూడండి. సో దివాళీ స్పెషల్ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దండి. మీకు ఏదైనా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది చూడండి. అసలు మనకి ప్రతి డిజైన్లో కూడా మీకు అసలు కలర్స్ అయితే ట్వంటీ ప్లస్ కలర్సే అవైలబుల్ ఉంటాయి. ఆల్మోస్ట్ ప్రతి పట్టు శారీస్కి కానీ ఫ్యాన్సీ శారీస్కి అయితే మ్యాచ్ అవుతాయి. దీపావళి స్పెషల్ ఆఫర్ మిస్ చేసుకో. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
సో వద్దండి.
మీకు ఏంటంటే దివాళీ స్పెషల్ ఆఫర్లో అయితే కస్టమర్స్ కోసం మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి ఆర్ఎస్ క్రియేషన్స్ వాళ్ళు. సో మీకు ఏది కావాలి అనుకున్నా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఫైవ్ పీసెస్ వచ్చేసి just thousand rupees only. And మీరు థౌజండ్ రూపీస్ బిల్ చేసి ఈ ఫైవ్ పీసెస్ కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయండి. మీకు ఏది మ్యాచ్ అయితే అవి తీసుకోండి. ఇందులోనే అని కాదండి, మొత్తం కలెక్షన్లో వచ్చేసి ఎనీ ఫైవ్ పీసెస్ తీసుకోవచ్చు. మీకు థౌజండ్ రూపీస్లోనే వచ్చేస్తాయి, ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకొకటి ఏంటంటే దీంతో పాటు మీకు సర్ప్రైజింగ్ గిఫ్ట్ కూడా ఇస్తున్నామండి ఆర్ఎస్ క్రియేషన్స్ తరఫున. కస్టమర్కి మంచి దివాళీకి ఎవరికైనా మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటాం కాబట్టి హ్యాపీ కస్టమర్స్ అండి, అందుకని మీకోసం స్పెషల్ గిఫ్ట్ కూడా ఉంది. నేను లాస్ట్లో చూపిస్తాను, వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. చూడండి బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ థ్రెడ్తో అనమాట. ఫుల్ జరీ వీవింగ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. అండ్ మీకు నెక్ కూడా చూడండి టూ లైన్స్ ఇలా వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంత హెవీ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. అండ్ హ్యాండ్స్ కూడా చూడండి ఇలా వస్తుంది. దీంట్లో వచ్చేసి collection. So Diwali special offer అండి ఆర్ఎస్ క్రియేషన్స్ తరఫున మీకు any pieces thousand rupees free shipping and surprising gift. So miss చేసుకోవద్దు. ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ దివాళీ వరకు మాత్రమే ఉంటుందండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా తప్పకుండా ఇవ్వండి. అండ్ మెయిన్ ఏంటంటే మీరు ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబర్స్ అండ్ వీవర్స్ కోసం స్పెషల్గా ఆఫర్ అయితే ఇస్తున్నారండి. మీకు సర్ప్రైజింగ్ గిఫ్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీకు లాస్ట్లో నేను చూపిస్తాను. మంచి ఫ్లవర్స్ లీవ్స్ తోని చాలా బాగుంది డిజైన్ వచ్చేసి.
So silver zari and gold జరీతో వచ్చేసింది. అండ్ మీకు నెక్ అని కాదండి, హ్యాండ్స్ కూడా చూసుకోవచ్చు. సో మీకు ఒక డౌట్ వస్తుండొచ్చండి, ఇంత తక్కువ ప్రైస్కి ఎందుకు ఇస్తున్నారు అని. ఎందుకంటే వీళ్ళది వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. అండ్ మెయిన్ మీరు ఇచ్చే సపోర్ట్కి గాను వీళ్ళు స్పెషల్గా మీకు మంచి దివాళీ స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నారండి. అండ్ స్పెషల్గా ఫైవ్ థౌజండ్ బిల్ వాళ్ళకి కానివ్వండి, టెన్ థౌజండ్ బిల్ వాళ్ళకి కూడా మంచి మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ ఉన్నాయి. అండ్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళకైతే మీకు మంచి గిఫ్ట్స్ కూడా ఉంటాయండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. మాది వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు యాడ్ అవ్వచ్చు. ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి మీకు. So thousand rupees any five pieces free shipping. మనకి త్రీ కలర్స్ కాంబినేషన్లో చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా యూనిక్గా చాలా బాగుంది. అండ్ మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా వన్ మీటర్ ప్లస్ ఉంటుందండి, ప్యూర్ రా సిల్క్లో ఉంటుంది. మీకు ఫ్యాబ్రిక్ కూడా టెన్షన్ లేదు. అండ్ డిజైన్ వచ్చేసి కూడా చూడండి, మనకి హ్యాండ్స్కి అయితే ఎంత హెవీ డిజైన్ అయితే వచ్చిందనమాట. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది చూడండి. దివాళీ స్పెషల్ ఆఫర్ అండి, మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్లో మీకు ఎనీ ఫైవ్ పీసెస్ తీసుకుంటే మాత్రం థౌజండ్ రూపీస్కే ఇస్తున్నారు. అండ్ థౌజండ్ రూపీస్ బిల్ చేసిన ప్రతి కస్టమర్కి కూడా మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఉంది. అండ్ ఫైవ్ థౌజండ్ వాళ్ళకి separate gift, and ten thousand వాళ్ళకి ఇంకా సర్ప్రైజింగ్ గిఫ్ట్స్. సో నేను ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఎందుకు చెప్తున్నానంటే హోల్సేల్లో కూడా సప్లై చేస్తారనమాట. మీకు కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. థౌజండ్ రూపీస్కి ఫైవ్ పీసెస్. అండ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ దీంట్లో వచ్చేసి కలర్ ఆప్షన్ చూడొచ్చు మీరు. ఏవైనా ఫైవ్ పీసెస్ తీసుకోండి. ఈ డిజైన్ అని కాదు, మొత్తం నేను అన్ని డిజైన్స్లో కలిపి ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ మినిమం ఫైవ్ పీసెస్ తీసుకోవాలి. థౌజండ్ రూపీస్కే ఇచ్చేస్తున్నారు ఫ్రీ షిప్పింగ్లో. అండ్ థౌజండ్ రూపీస్ బిల్ చేస్తే మీకు మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్ కూడా ఉందండి, లాస్ట్లో చూపిస్తాను నేను మీకు. ఏంటంటే మెయిన్ థౌజండ్ బిల్ వాళ్ళకి ఒక surprising gift, five thousand rupees, ten thousand rupees, ఇలా బిల్ వైజ్ అయితే మీకు మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తున్నాం. మిస్ చేసుకోకండి. ఈ ఆఫర్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్లో bumper offer, Diwali special. Next వచ్చేసి చూడండి, మంచి బ్యూటిఫుల్ మిర్రర్ వర్క్తో అనమాట. చాలా మంది అసలు ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ మిర్రర్ వర్క్ అయితే అడుగుతున్నారండి. బ్లాక్ కలర్ పైన చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. మనకి ఇదంతా కూడా జరీ ఫ్లవర్స్ వచ్చేసాయి అనమాట. సో ఇంత హెవీ డిజైన్ ఉన్నా కూడా మీకు ఏంటంటే మంచి ఆఫర్స్ ఇస్తున్నారు, యూజ్ చేసుకోండి. సేల్ పర్పస్ కావాలి అనుకునే వాళ్ళు కూడా పర్చేస్ చేయొచ్చండి. బల్క్లో కావాలి అనుకున్నా మనకి ప్రతి డిజైన్లో మంచి కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది. Thousand rupees only, any five pieces. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి మనకి. లైట్, డార్క్, ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ అయితే కవర్ అవుతున్నాయి. థౌజండ్ రూపీస్కి ఫైవ్ పీసెస్ చూడండి, చాలా బాగుంది ఇది కూడా. దీంట్లో వచ్చేసి కూడా మీకు అసలు కలర్స్ అయితే చాలా చాలా ఉన్నాయి చూడండి. కలర్స్ అన్నీ కూడాను ఇలా So any five pieces select చేసుకోండి, థౌజండ్ రూపీస్లోనే వచ్చేస్తాయి. అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి, బంపర్ ఆఫర్ కదండి. థౌజండ్ రూపీస్కి ఫైవ్ పీసెస్ అంటే మాత్రం టూ గుడ్. సో ఈ ఆఫర్ ఓన్లీ దివాళీ వరకే ఉంటుంది. అండ్ మీరు థౌజండ్ రూపీస్ బిల్ చేసి ఏవైనా ఫైవ్ సెలెక్ట్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాం. అండ్ దీంతో పాటుగా మీకు మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్ కూడా ఉందండి, మిస్ చేసుకోకండి. దివాళీ స్పెషల్ ఆఫర్, ఇది కూడా మీకు ఆఫర్లోనే ఇచ్చేస్తున్నాం. ఎనీ ఫైవ్ పీసెస్ వచ్చేసి just thousand rupees only. Colour option కూడా చూడొచ్చు. అండ్ ఫాస్ట్గా ఎందుకు చూపిస్తున్నానంటే వీడియో మరీ లెంతీగా అవుతుంది కాబట్టి. సో మీకు ఏ కలర్స్ కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోండి. థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇంతకంటే మంచి ఆఫర్ అయితే ఎప్పుడు రాదు, మిస్ చేసుకోవద్దు. అండ్ మీకు థౌజండ్ రూపీస్ బిల్ చేసిన వాళ్ళకైతే మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్ కూడా ఉందండి. మనకి ఇవేంటంటే చూడండి, ఇలా సెరాక్సీ జరీ వర్క్ అయితే వచ్చింది, చాలా నీట్గా ఉంది ఇది కూడా డిజైన్. మీరు ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ అయితే ఉంటుందండి. సో దీంట్లో వచ్చేసి కూడా మీరు కలర్ ఆప్షన్స్ అండి. Any five pieces thousand rupees only, free షిప్పింగ్లో అండి. ఆర్ఎస్ క్రియేషన్స్ బంపర్ ఆఫర్. సో మీకు ప్రతి పర్చేస్ పైన కూడా మంచి మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ ఉన్నాయని చెప్పాను. ఆ గిఫ్ట్స్ ఏంటో చూపిస్తాను, చూసేయండి. సో మనకేంటంటే వీళ్ళ దగ్గర హోల్సేల్ అండ్ రీటైల్గా ఉంటుంది. అయితే ఇస్తున్నారండి దియాస్ అన్నమాట. మంచి కుందులు లక్ష్మీ అమ్మవారి పూజకు కానీ స్పెషల్గా అందిస్తున్నారు. అండ్ థౌజండ్ రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో ఫైవ్ పీసెస్ తీసుకోవచ్చు. అండ్ దాంతో పాటుగా ఈ సర్ప్రైజింగ్ గిఫ్ట్ అయితే ఇస్తున్నారండి.
బిల్.
చేసిన ప్రతి కస్టమర్కి కూడా మేము ఈ పేరు అనేది ఇచ్చేస్తున్నామండి. సూపర్గా ఉన్నాయి కదా, మిస్ చేసుకోకండి ఆఫర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ రూపీస్ బిల్ చేసిన వాళ్ళకైతే చూడండి, ఇలా మీకు ఎలిఫెంట్ దియా అనమాట, టూ దియాస్ పేరు అయితే ఇస్తున్నారండి. మీరు ఎయిట్ థౌజండ్ రూపీస్ బిల్ చేయాలి. అండ్ మీకు ఆ పర్చేస్ పైన ఈ గిఫ్ట్ అయితే కంపల్సరీ వస్తుంది. అండ్ ఫ్రీ షిప్పింగ్లో అండి, Diwali special offer. So miss చేసుకోకండి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకైతే మంచి గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. మీరు ఎయిట్ థౌజండ్ బిల్ చేయండి, ఈ గిఫ్ట్స్ అయితే తీసుకోండి. థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకైతే చూడండి, లక్ష్మీ అమ్మవారి కాయిన్స్ అనమాట, వన్ నాట్ ఎయిట్ కాయిన్స్ మీకు స్పెషల్గా లక్ష్మీ పూజకు గాను ఇస్తున్నారండి ఆర్ఎస్ క్రియేషన్స్ వాళ్ళు. మీరు టెన్ థౌజండ్ బిల్ చేస్తే వన్ నాట్ ఎయిట్ కాయిన్స్ అయితే మీకు ఫ్రీ గిఫ్ట్లో వచ్చేస్తుంది. అండ్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయండి. ఏవైనా బ్లౌజ్ పీసెస్ కూడా మీరు మినిమం టెన్ థౌజండ్ బిల్ చేయాలి తప్పకుండా. ఆర్ఎస్ క్రియేషన్స్ వాళ్ళైతే సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు చూడండి, మిస్ చేసుకోకండి. And ten thousand above bill చేసిన వాళ్ళకి ఇలాంటి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆఫర్స్ అయితే మిస్ చేసుకోకండి. ఏ ఆఫర్ అయినా కూడా మీకు ప్రతి పర్చేస్ పైన మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. సో అడ్రస్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు హోల్సేల్గా సేల్ చేయాలి అనుకున్న మంచి మార్జిన్స్ అయితే ఉంటాయండి. So thank you for watching.